మిత్ర సోదర బంధువులందరికీ 2025 దసరా శుభాకాంక్షలు. వనకము. Welcome to Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel. ఈ తెలుగు సిరీస్లో ఈ దినము మనము 61 పార్ట్ చూస్తున్నాము. ఈ పార్ట్ టైటిల్ ఏమిటి అంటే, ఇది ecological concept, human ecological concept, human interactions with the fellow humans and abiotic and biotic surrounding things. అంటే ఇది బ్రాడర్ టాపిక్ అన్నమాట. ఇకలాజికల్ ఎగ్జూబరెన్స్ అంటే ఏమిటి? Ecological exuberance, how it leads to emotional exuberance. అంటే ఇకలాజికల్ ఎగ్జూబరెన్స్ నుంచి సోషల్ ఎగ్జూబరెన్స్ కానీ, పొలిటికల్ ఎగ్జూబరెన్స్ కానీ, ఎకనామిక్ ఎగ్జూబరెన్స్ కానీ ఎలా డెవలప్ అవుతాయి? Ecological exuberance and emotional socio political economic ఎగ్జూబరెన్స్కు మధ్య సంబంధం ఏమిటి, లింక్ ఏమిటి, అవినాభావ సంబంధం ఏమిటి అనే విషయాన్ని గురించి ఈ దినము మనం క్షుణ్ణంగా తెలుసుకుంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది, especially current socio political situation. దీనివల్ల మీకు ఇకలాజికల్ పెర్స్పెక్టివ్ డెవలప్ అవుతుంది, rather than outdated socio political economic perspective or paradigm or cornucopian paradigm. ఇది ఈ పార్ట్ ఆఫ్ తెలుగు సిరీస్లో ఇప్పుడు మనము ఈ 61లో ఉన్నాము. ఇకలాజికల్ ఎగ్జూబరెన్స్, ఎమోషనల్ ఎగ్జూబరెన్స్. ఇంతకుముందు ఓల్డ్ సిరీస్ కూడా కావాలంటే మీరు సమ్ ఆఫ్ the series మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ మీరు South Asia maps J Reddy YouTube ఛానల్లో వీక్షించవచ్చు. 900 దాకా ఉన్నాయి. ఇది ఓల్డ్ వరల్డ్ అన్నమాట. మనం 1500 ప్రాంతం గురించి మాట్లాడుకుంటున్నాము. అప్పుడు టుర్క్స్ కాన్స్టాంటినోపుల్ ఇస్తాంబుల్ నగరాన్ని మూసివేశారు యూరోపియన్స్. అంటే యూరోప్ నుంచి ఏసియాకు రాకపోకలు దాదాపు చాలా కష్టమైపోయాయి. కాబట్టి వాళ్ళు సీ రూట్స్ కనిపెట్టాలని ప్రయత్నాలు ప్రారంభం చేశారు. దాదాపు ఆ ప్రాంతంలో యూరోప్లో కొంచెం టెక్నాలజీ కూడా పెరిగింది. ప్రిన్స్ హెన్రీ నావిగేటర్, అలా పోర్చుగీస్ వాళ్ళంతా కనిపెట్టారనమాట. అంతకుముందు ఇది ఓల్డ్ వరల్డ్ అంటారు, దీన్ని న్యూ వరల్డ్ అంటే తర్వాత కనిపెట్టిన తర్వాత old world and new world. ఆ కాన్సెప్ట్ నేను ఇంతకు ముందు చెప్పాను. ఇకలాజికల్ సిగ్నిఫికెన్స్ ఏమిటని తెలుస్తుంది. ఈ 1500 ఆ ప్రాంతంలో voyages, discoveries, trans Atlantic navigation వల్ల దాన్ని ఏజ్ ఆఫ్ ఎక్స్ప్లోరేషన్స్ అంటారు. అంటే ఏజ్ ఆఫ్ డిస్కవరీస్ అని కూడా అనొచ్చు, ఏజ్ ఆఫ్ నావిగేషన్స్ అని కూడా అనొచ్చు. ఆ టైంలోనే 1495 ఆ ప్రాంతంలో వాస్కోడిగామా మలబారు తీరంలోని క్యాలికట్ నగరానికి సాముద్రి రాజులు పరిపాలించే ప్రాంతానికి కూడా సీ రూట్ కనిపెట్టారనమాట. ఈ Atlantic navigation across the Christopher Columbus, తర్వాత అమెరికో వెస్పుక్కి అనే నావిగేటర్స్ న్యూ వరల్డ్ను కనుక్కున్నారు, అమెరికాస్ అన్నమాట. ట్రాన్స్-అట్లాంటిక్ ప్రయాణాలు జరిగిన తర్వాత the Magellan expeditions అవన్నీ అక్రాస్ the world అవన్నీ జరిగాయి. అప్పుడు ఏం జరిగిందంటే that eventually led to the ecological exuberance. Ecological exuberance అప్పుడు యూరోప్ చాలా కిక్కిరిసిన over crowded land with saturated carrying capacity round about 1500. వాళ్ళ ఆపర్చునిటీస్, ఎకనామిక్ ఆపర్చునిటీస్ అన్ని చాలా తక్కువగా ఉండేటి అన్నమాట. Once they found the vast territory, new habitat, Europeans, their descendants, colonizers replace the local flora, fauna and dispensable Red Indians. అంటే వృక్షజాలాన్ని, జంతుజాలాన్ని, even local Amerindians, native people అందరినీ ఎలిమినేట్ చేసి ఈ మొత్తం ల్యాండ్ను వాళ్ళు తీసేసుకున్నారన్నమాట. అంటే వాళ్ళ యొక్క క్యారింగ్ కెపాసిటీని పెంచుకున్నారు. అంత వ్యాస్ట్ ల్యాండ్ ఒక టయానికి వచ్చే వరకు వాళ్ళ ఎగ్జూబరెన్స్ విపరీతంగా పెరిగింది. ఈ take over of new land, new ప్రపంచాన్ని తీసి కబ్జా చేయడం ద్వారా ఈ ఎగ్జూబరెన్స్ ఈవెన్చువల్గా ఫామ్ ల్యాండ్ డెవలప్ చేసుకున్నారు, ఫెన్సింగ్ వేసుకున్నారు, వాళ్ళు లివింగ్ స్టాండర్డ్స్ పెంచుకున్నారు, నంబర్స్ను కూడా విపరీతంగా పెంచుకున్నారు. అంటే dawn of social exuberance start అయింది. అంటే ఎమోషనల్ పొలిటికల్ ఎగ్జూబరెన్స్ స్టార్ట్ అయింది. అమెరికా ప్రాంతంలో డెమోక్రసీ, ఇండివిజువల్ రైట్స్ ఇవన్నీ ఆ కాన్సెప్ట్స్ అన్ని డెవలప్ అయ్యాయి. ఎందుకంటే ecological exuberance, carrying capacity surplus విపరీతంగా ఉండేది. దీనివల్ల సామాజిక ఉత్సాహము యొక్క ఉషోదయము డాన్ జరిగిందని ఇక్కడ తెలుగులో చెప్పాను. Freely expanding population of a new found habitat అన్నమాట. దీన్ని ఇంకొక విధంగా చెప్పాలంటే ఇక్కడ చూశాను, ఇక్కడ విశదీకరిస్తున్నాను. 1500 ప్రాంతంలో యూరోప్, ఎక్కువ యూరోప్ నుంచి వచ్చారు ఇనిషియల్గా, తర్వాత అట్లాంటిక్ అది ఆఫ్రికా నుంచి స్లేవ్స్ని తీసుకొచ్చారు.
ఇది యూరోప్ ఏరియా 10 అనుకోండి, 10 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ కదా, అంటే యూరల్ మౌంటైన్స్ వరకు. అందులో 4 రష్యాలోనే ఉంటుంది, రష్యన్ పార్ట్ చాలా కోల్డ్గా ఉంటుంది, పెద్ద క్యారింగ్ కెపాసిటీ ఉండదు. అందులో ఈస్టర్న్ యూరోప్, పోలాండ్ ఆ ప్రాంతం కూడా చాలా కోల్డ్గా ఉంటాయి. అంటే అది అవన్నీ తీసేస్తే ఈ 10లో దాదాపు 5 యూనిట్సే మిగులుతుంది అన్నమాట. యూరోప్లో only reasonable habitat is 4 to 5 million square kilometers. అందులో సదరన్ పార్ట్ హిస్పానియోలా చాలా ఇటలీ అన్ని కూడా arid land, semi arid land లాగా ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు 4 or 5 units నుంచి అకస్మాత్తుగా 2 అమెరికాస్ కనుగొన్న తర్వాత ఇక్కడ ఆస్ట్రేలియా కూడా పెట్టాను. ఇది 24, ఇది 17, 80, అంటే million square kilometers land area. World మొత్తం ల్యాండ్ ఏరియా 150 యూనిట్స్ ఉంటుంది, ఇంక్లూడింగ్ అంటార్కిటికా కూడా, అది 15 ఉంటుంది దాదాపు. అంటే 24, ఇది 16 అనుకుంటే 40 అవుతుంది, ఇది ఒక 8 అనుకుంటే 48. దాదాపు 4 to 5 units land ఉండే వ్యక్తులకు ఆ కాంటినెంట్ వాళ్ళకు 47, 48 యూనిట్స్ ల్యాండ్ వెంటనే లభించింది. అంటే మీరు ఒక గ్రామంలో ఉంటే మీ పేరెంట్స్ మీరు చిన్నప్పుడు ఉన్నప్పుడు ఒక 5-6 మంది బ్రదర్స్ ఉన్నారనుకో, మీకు 4-5 ఎకరాల ల్యాండే ఉంది. విత్ ఇన్ నెక్స్ట్ ఇయర్ ఒక ఐలాండ్ అక్కడ బయటికి వచ్చేసి మీకు ఒక 45 ఎకరాల ల్యాండ్ వచ్చింది అనుకో, మీకు ఎంత ఎగ్జూబరెంట్ గా ఫీల్ అవుతారో, అక్కడ వ్యవసాయం చేయొచ్చు, పంటలు పండించుకోవచ్చు అని. ఆ ఇకలాజికల్ ఎగ్జూబరెన్సే సోషియో పొలిటికల్ ఎగ్జూబరెన్స్ వచ్చింది అని చెప్పాను. తర్వాత ఏం జరిగిందంటే దీని తర్వాత క్యారింగ్ కెపాసిటీ, ఇక్కడ నావిగేషన్ సింబల్ చూపించాను కదా, క్యారింగ్ కెపాసిటీ ఎలా పెరిగిందంటే టేక్ ఓవర్ జరిగిపోయింది. తర్వాత drawing down of immense resources, అంటే ఆ ప్రాంతంలోని 1800లో స్టీమ్ ఇంజిన్ అయిన కనిపెట్టారు కదా, కోల్ డిస్కవరీస్, తర్వాత 1850లో ఆయిల్ డిస్కవరీస్ అని drawing down the resources in the new వరల్డ్లో చాలా బాగా ఎక్కువ జరిగిందంట. ఓల్డ్ వరల్డ్ అంటే already saturated. The concept of homo sapiens normal resource less consuming humans అనమాట. తక్కువ ఎనర్జీ రిసోర్స్ యూజ్ చేసే వాళ్ళ నుంచి ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు కొలోసల్స్ అంటారు, మహాకాయుల్లాగా తయారయ్యారు మానవులు అనమాట. అంటే అలా విపరీతమైన సోషియో పొలిటికల్ ఎగ్జూబరెన్స్ జరిగిపోయిందని ఇది ఇక్కడ చెప్పడం. మీకు ఈ యొక్క ల్యాండ్ ఏరియాస్ పాపులేషన్ క్లారిటీ వస్తే మీకు ఈ కాన్సెప్ట్స్ ఇంకా క్లియర్గా అర్థమవుతాయి. గేమ్ సిరీస్ ఇది పెట్టాను, జియోగ్రాఫిక్ ఏరియాస్ మేడ్ ఈజీ, అది చూడొచ్చు. ఇక్కడ ఏరియాస్ చూపిస్తున్నాను అనమాట. 44 Asia, 10 Europe, 30 Africa and 80 40, ఇవన్నీ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ల్యాండ్ area గురించి చెప్పడం అనమాట.
ఇప్పుడు మనం ఏం చెప్పామంటే, ఇప్పుడు 1500 ఆ ప్రాంతంలో ఈ ట్రాన్స్ అట్లాంటిక్ నావిగేషన్ వల్ల న్యూ ల్యాండ్స్ కనుగొనబడ్డాయి. టూ అమెరికాస్, అక్కడ ఆస్ట్రలేషియా అంటారు దాన్ని, అక్కడ పాలినేషియా అంటే ఆస్ట్రేలియా అక్కడ చూపించాను. అంటే దాదాపు 10 మిలియన్ యూనిట్స్ ఉంటే యూరోప్, అందులో దాదాపు 4-5 మేజర్ ఏరియా అనుకుంటే రిలేటివ్లీ వాము 5 నుంచి వాళ్ళకి దాదాపు 45 మిలియన్ హెక్టార్స్ వచ్చేసింది. ఈ మొత్తం ఏరియాను వాళ్ళు టేక్ ఓవర్ చేశారు. అంటే కబ్జా చేసి వృక్షజాలాన్ని జంతుజాలాన్ని తీసివేసి తర్వాత టేక్ ఓవర్ తర్వాత డ్రా డౌన్ చేసేసి విపరీతంగా క్యారింగ్ కెపాసిటీ పెంచుకున్నారు. నంబర్స్ను, వారి యొక్క లివింగ్ స్టాండర్డ్స్ను, ఆ యొక్క ఇంటలెక్చువల్ అట్మాస్ఫియర్ను throughout the world World War 1, 2 ఆ ప్రాంతంలో రిలే చేశారు. ఇప్పుడు భారతదేశంలో, చైనాలో అదే ఐడియాలజీ పనిచేస్తుంది అనమాట. కానీ రిసోర్సెస్ విపరీతంగా తగ్గిపోయాయి. ఆ కాన్సెప్ట్ చాలా మందికి ఇంకా అర్థం కాలేదు. కరెంట్ పొలిటికల్ సిచ్యుయేషన్ కానీ, రెస్ట్రిక్షన్ ఆఫ్ ఇమిగ్రేషన్ కానీ, హై అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ ఇండికేషన్స్ అన్నమాట. So that is what in essence ecological exuberance ఎలా సోషియో పొలిటికల్ ఎమోషనల్ ఎగ్జూబరెన్స్కు దారి తీస్తుంది, దానివల్ల కాన్సిక్వెన్సెస్ ఏమిటి, పరిణామాలు ఏమిటి అనే దాని గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ప్రజెంటేషన్ నేను అమెరికన్ డ్రీమ్ అంటే ఏంది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. రెండు తెలుగు స్టేట్లో విపరీతంగా ఎడ్యుకేషన్ కార్టెల్స్ ఇవన్నీ డెవలప్ అయ్యాయి. దీనికి అమెరికన్ డ్రీమ్కు లింక్ ఏమిటి, దాన్ని డాలర్ డ్రీమ్ అని కూడా అంటారు. ఆ కాన్సెప్ట్ మీకు తెలుగులో నెక్స్ట్ ప్రజెంటేషన్లో వివరిస్తాను. ఇంతటితో ఈ యొక్క వీడియోను విరమిస్తున్నాను. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇకలాజికల్ పారాడైమ్ అర్థం చేసుకునే ప్రయత్నంలో ఇది సహాయకారిగా ఉంటుందని అనుకుంటున్నాను. South Asia maps, doctor J Reddy education channel, Joggali Tirupati Reddy.